శ్రీకాకుళం రూరల్ మండలం పీజేపేట సముద్ర తీరం కోతకు గురవుతుంది అని, అందువల్ల తీర ప్రాంత ప్రజలు ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని, అలల తాకిడి తీవ్రంగా ఉండడం కోత జరుగుతుంది అని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని ఎమ్మెల్యే సూచించారు. మంగళవారం ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. అలల తాకిడి తుఫాన్ ప్రభావంతో మరింత తీవ్రంగా మారాయని, దీన్ని ప్రజలు గమనించి తగు జాగ్రత్తలు పాటించాలి అని, అత్యవసర పరిస్థితులు వస్తే వాటిని నియంత్రించేందుకు ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. మత్స్యకార గ్రామాల్లో మత్స్యకారులతో పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఎవరూ అధైర్యపడొద్దని, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని, ప్రజలు మాత్రం పూర్తి అవగాహనతో ప్రకృతి వైపరీత్యాన్ని ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉండాలి అని తెలిపారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది అని, మత్స్యకారుల స్థితిగతులను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు తెలుసని, అందువల్ల ఎవరు అపోహలు పోకుండా పూర్తి స్థాయిలో నమ్మకంతో ఉండాలని, ఎలాంటి సమస్య వచ్చినా కలెక్టరేట్ కంట్రోల్ రూమ్కి సమాచారం అందించాలి అని, తక్షణమే సహాయక చర్యలు అందుతాయని తెలిపారు.
మొంథా తుఫాన్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వారు ఇచ్చిన పిలుపు మేరకు ఎక్కడికక్కడే అప్రమత్తమయ్యి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గంలో గల తీర ప్రాంత గ్రామాల్లో ఇప్పుడే ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు ఫర్మాన్ అహ్మద్ గారు కూడా వచ్చి పర్యటించడం జరిగింది. ఈరోజు ఇక్కడ మా పెద్దగరగలవానిపేటలో కూడా ఈ తుఫాన్ షెల్టర్ ఉంది. ఇక్కడ వసతులన్నీ సరిగా ఉన్నాయా లేవని చూసాం. అన్నీ ఇక్కడ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. నీరు కానీ, అలాగే పవర్ సప్లై కానీ, అలాగే అవసరమైతే ఫుడ్ అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎటువంటి విపత్తు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే ఒక పక్క ఇది అవుతుండగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు టెలికాన్ఫరెన్స్లో పార్టీ కార్యకర్తలని, కేడర్ని కూడా అప్రమత్తం అవ్వమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ప్రస్తుతానికి ఇక్కడ పరిస్థితి అయితే బాగానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో బందరవానిపేటలో కొంచెం అలలు ఉధృతంగా ఉన్నాయి. బందరవానిపేట, మొగదలపాడులో ఇక్కడ కొంతవరకు బాగానే ఉంది. ఏది ఏమైనప్పటికీ ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఒక పక్క మెడికల్ క్యాంపులు అయితే 3 రోజులుగా జరుగుతున్నాయి. డెలివరీ అవ్వాల్సిన వాళ్ళు అలాంటి వారికి ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఇప్పుడే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడానికి ఏర్పాట్లు వైద్యాధికారులు చేశారు. ప్రతి ప్రాంతానికి ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి క్లోజ్డ్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. సో తప్పకుండా ఎటువంటి నష్టం కూడా ఏ ఒక్క మనిషికి కూడా ఎటువంటి నష్టం కూడా జరగకుండా ఉండడానికి ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకోవడం జరిగింది. తప్పకుండా మేము ఈ కార్యక్రమంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.